సో భక్తులందరూ కూడా చాలా అంటే చాలా మంది వస్తూ ఉన్నారు. సో ప్రతి ఒక్కరు కూడా దర్శనం అయితే చేసుకుని వెళ్తూ ఉన్నారు అనమాట. సో లోపలికి వెళ్ళి చూద్దాం, మీకు రండి ఇక్కడ చూపిస్తా రండి. ఇప్పుడే భక్తులందరూ కూడా వచ్చి వెళ్ళారు. సో ఇక్కడ చూడండి స్టార్టింగ్లో ఇవే అనమాట నీళ్ళన్నీ కూడా.
చూడండి, నీళ్ళన్నీ అవే. చూడు, ఇక్కడంతా వచ్చే వాటర్ అంతా అవే. దాంట్లో ఇంకా దీంట్లో ఇంకా వెళ్ళి వస్తే దీంట్లో నుంచి తీసి దీంట్లో ఇంకా పడుతుంది, దీంట్లో నుంచి తీసి దాంట్లోకి వేస్తూ ఉంటాం అన్నమాట.
అక్కడ చూపిన అక్కడికి
నిండిపోతా అక్కడ పడుతూ ఉంటుంది.
ఆ వాటర్లో వచ్చేసి అక్కడ పడుతుంటాయి అనమాట.
లేదు ఒకవేళ మనం మిస్ అయిపోతే అదంతా ఇట్లా వెళ్ళి వస్తూ ఉంటున్నాం అన్నమాట.
అదనమాట.
చూడండి, ఈ రై ఈ రైట్ సైడ్ ఇంకా
ఇక్కడ విభూది,
చూపి లైట్ అయ్యి
ఇక్కడ చెవిలో విభూది పూస్తుంది.
ఈ ఊదే తిరగా కిందకి చూడండి, ఓపెన్లో రెండు కళ్ళు ఒక పాదాల తవ నీరు వస్తాను.
కాలు అక్కడ పాదాలతో నీళ్ళు, ఇక్కడ పాదాల దగ్గర నీళ్ళు, ఇక్కడ కళ్ళు తెరిచినారని చెప్తున్నారు.
అగో అగో
అది
చూడండి,
చూడబ్బా.
అది కూడా చూడండి, రెండు కళ్ళు కూడా తెరిచారనమాట.
లే ఎక్కడా
ఓపెన్ అయిందా?
రెండు కళ్ళు కూడా ఓపెన్లో ఉన్నాయి, చూడొచ్చు మీరు.
సరే,
ఇదనమాట గైస్, ఒకసారి చూడొచ్చు మీరు. ఇదనమాట అన్నవారు వాళ్ళ ఇంట్లో కూడా చాలా అంటే చాలా రద్దీగా ఉంది. చాలా మంది అయితే వస్తున్నారు హిందూపురం నుంచి. నాది కదిరి పక్కన తలుపుల, మీ అందరికీ తెలిసిందే, కదిరి నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. సో అక్కడి నుంచి దూరం నుంచి వచ్చా, ఇంకా చాలా చాలా దూరం నుంచి అయితే అన్నవారి ఇంటికి అయితే వస్తున్నారు. చాలా మంది వచ్చి దర్శనం అయితే చేసుకుంటారు కాబట్టి మీరు ప్రతి ఒక్కరు కూడా మన వీడియో ద్వారా చూసి తెలుసుకోవచ్చు. సో అన్నగారు టైమింగ్స్ ఎప్పుడైనా?
మాకు నైట్ తొమ్మిది వరకు వీలు ఇస్తే చాలు. ఉదయం తొమ్మిది ఇంకా అంతకు మించి అంటే
ఉదయం తొమ్మిది ఉదయం ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు.
ఏడున్నర నుంచి ఏడున్నర
తొమ్మిది వరకు,
అంటే మీరు ఆ తిన తినడానికి బ్రేక్ కూడా అన్న వాళ్ళకి లేదనమాట.
టైమింగ్
అలా దర్శనం చేసుకునే భక్తులు అయితే వస్తున్నారు. సో వాళ్ళు తినడానికి కూడా టైం అంటే మనం ఇవ్వాలి కాబట్టి పొద్దున్నే తొమ్మిది వరకు అయితే అందరూ ఆగండి. మధ్యాహ్నం వచ్చేసి ఒకటి నుంచి రెండు గంటల వరకు ఒక గంట సమయం అయితే గ్యాప్ బ్రేక్ అయితే ఇస్తారు. సో తర్వాత రండి. ఒకవేళ వచ్చేసి ఈ నైట్ తొమ్మిది వరకు అన్న వాళ్ళు కూడా ఇక్కడే పడుకోవాలి కాబట్టి అన్న వాళ్ళకి వేరే హౌస్ లేదు.
నైట్ తొమ్మిది వరకు.
ఇది ఓన్ హౌస్ రెంట్ హౌస్ అన్న?
లేదు రెంట్ హౌస్
రెంట్ హౌస్. ఇది రెంట్ హౌస్ కాబట్టి అన్న వారికి పడుకోవడానికి ఎక్కడ వీలు లేదు. సో రాత్రి తొమ్మిది పైన రండి, ఎందుకంటే తొమ్మిది తర్వాత వీలు అయితే లేదు. తొమ్మిది లోపలే వచ్చి మీరు దర్శనం అయితే చేసుకోండి. సో అన్నవారి తీర్థం కూడా ఇస్తారు, స్వీకరిద్దాం మనం ఒకసారి.
తీసుకో
తీసుకో
ఉందన్నమాట స్వచ్ఛమైన వాటరు, సేమ్ విభూది అలాగే వాటర్ కూడా కలిసి ఉన్నాయి దాంట్లో, చాలా బాగున్నాయి. అంటే ఇప్పుడు తోడితే అక్కడ వాటర్ మళ్ళీ వస్తుందా?
వస్తుంది చూడండి,
ఒకసారి ఒకసారి తోడతారు మీరు ఒకసారి. ఇప్పుడు అన్నవారు ఒక వాటర్ కూడా తోడతారు చూడండి
రే లెక్క ముట్టలేదులే, ముట్టలేదు లెక్క.
ఒకసారి. అక్కడ వాటర్ వాటర్ తీస్తారా?
తీసినాం కదా, వీడియో తీసింది
మళ్ళీ
చూడు. ఆ పాదాలతో చూడండి, ఒక లైట్ వేసుకొని చూస్తే తెలుస్తుంది.
అక్కడ వాటర్ ఇప్పుడు చూడండి అక్కడ పాదాల దగ్గర వాటర్ అయితే మీకు కొద్దిసేపట్లో అదైతే నిండిపోతుంది అనమాట. చూడండి, నిదానంగా నిండిపోతుంది. మీరు బాగా గమనిస్తే అక్కడ మీకు అర్థమవుతుంది.
బటనేల సెంటర్లో చూడమన్నా.
బటన్ వేల సెంటర్లో అంట, ఇక్కడ చూడొచ్చు మీరు. అక్కడ వాటర్ అయితే వస్తూ ఉంది చూడండి గైస్, చిన్న చిన్నగా కారుతా ఉంది, మీకు కనిపిస్తుందో లేదో.
మనం అదే పనిగానే చూస్తే రాదు.
అదే పనిగా చూస్తే రాదంట. సో మీరు నిజంగా అన్నవారు అయితే
అవునా, నిజం చెప్తానా?
దేవునిపై నమ్మకంతో చూడాలి, ఆ దృష్టితోనే.
అట్లా అనమాట. సో చిన్న చిన్న ఇంట్లో ఇలా మంచిగా భక్తిగా ఇలా రావడం అంటే చాలా చాలా అదృష్టం అన్నవారికి.
ఆ దేవుడు వీళ్ళని నిదర్శనంగా చేశాడు భగవంతుడు.
సో అన్నవారు ఈ బుద్ధి కూడా ఇస్తున్నారు.
ఉమ్.
సో ఇదనమాట. సో ప్రతి ఒక్కరు కూడా.